హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. Subscribe my channel, like and share also. Friends, మనకి ఈరోజు లోడింగ్ వచ్చేసి కైకలూరు. ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారి మార్గం మధ్యలో అయితే ఇలాంటి పెద్ద వంతెన అయితే ఉంది. ఇది దాదాపుగా బ్రిటిష్ నాటి కాలంలో అయితే చెప్తారు. దీని పేరు వచ్చేసి పెద్ద ఎడ్ల గాడి అంటారు. ఒక నెలకు వచ్చేసి మాకు దాదాపుగా 20 ట్రిప్పులు కైకలూరు అయితే లోడింగ్ అవుతుంది. ఎక్కువ అంటే ఎక్కువగా అక్కడ చేపల సాగు ఎక్కువగా ఉంటుంది. జీరో పాయింట్ వస్తుంది, 3 అంగుళాల పిల్లలు మొత్తం అన్నీ మాకైతే కైకలూరులో ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. అందుకనే మేము నెలలో ఒక 20 ట్రిప్పులు అయితే కనుక కైకలూరు నుంచి అయితే లోడ్ చేసుకుని మేము దాదాపుగా చుట్టుపక్కల వేరే వేరే ప్రాంతాలకు అయితే వేసుకెళ్తాం. ఈరోజు మనకి లోడింగ్ నుంచి అన్లోడ్కి 50 కిలోమీటర్స్ డిస్టెన్స్. మనం వెళ్ళే మార్గం మధ్యలో అయితే ఇలా రైల్వే గేట్ అయితే పడింది. రైల్వే గేట్ దాటిన తర్వాత ఎక్కువగా మనకి చేపల చెరువులు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. ఈ గేట్ అయితే మాకు బాగా ఫేమస్. ఈ గేట్ దాటి వెళ్ళిన తర్వాత ఎక్కువగా జీరో పాయింట్ 3 అంగుళాల పిల్లలు అయితే ఎక్కువగా దొరుకుతుంది. ఇటు నుంచి ఎక్స్పోర్ట్ అయితే కంపల్సరీ ఇటు నుంచి ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవాలి మేము వేరే వేరే ప్రాంతాలకి. కొల్లేరు అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది కైకలూరు. కైకలూరు అంటే కొల్లేరులో బాగా ఫేమస్. ఇది వచ్చేసి ప్రజెంట్ ఏలూరు జిల్లాలో ఉంది. ఇంకా మనమైతే 2 కిలోమీటర్స్ వెళ్తే కనుక చెరువు దగ్గరికి అయితే రీచ్ అయిపోతాం. మనం ఇక్కడ వ్యూ చూసుకున్నట్లయితే కేరళ లొకేషన్ లాగా ఉంది. ఎక్కువగా కొబ్బరి చెట్లు, మొక్కలు అవి ఎక్కువగా ఉన్నాయి. బట్ ఇక్కడ నుంచి మేము 2 కిలోమీటర్స్ వెళ్తే కనుక చెరువు దగ్గరికి రీచ్ అయిన తర్వాత మేమైతే వాటర్ అయితే ఫుల్ చేసుకోవాలి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేసేది రొయ్యలు. ఎందుకంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ట్యాంకులు చేసుకుని ఎక్కువగా రొయ్య అయితే సాగు చేస్తూ ఉంటారు. అక్కడికి బడ్జెట్ లేని రైతు అయితే కనుక జీరో పాయింట్ చేస్తారు. ఇంకొక వేరే రైతులు అయితే కనుక 3 అంగుళాల పిల్లలు స్పాన్ ఎక్కువగా ఇటువైపు అయితే ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. జీరో పాయింట్ కానీ స్పాన్ కానీ 3 అంగుళాల పిల్ల కానీ ఇక్కడ ఎక్కువగా దొరికే చేప వచ్చేసి పంకాస్, రూప్చంద్, తెల్ల చేప, శీలావతి, కట్ల, గడ్డి చేప. కైకలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా మీకు తౌడు ఫ్యాక్టరీలు, పిల్లెట్ ఫ్యాక్టరీలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే గ్యాస్ స్టేషన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. మా చేపలకు వాడే గ్యాస్ ఫిల్లింగ్ సెంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఫ్యాక్టరీస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో చేపలు అయితే ఎక్స్పోర్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ లైవ్ ఫిష్ని ఎక్స్పోర్ట్ చేయటానికి కానీ ఎక్కువగా వాడే వెహికల్ వచ్చేసి బులోరా పికప్, యోధా, ఇంప్యూరో ఈ మూడు అయితే ఎక్కువగా వాడుతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం అయితే కనుక ఈ చేప పిల్లని ట్రాన్స్పోర్ట్ చేయటానికి ఎక్కువగా లారీల మీద అయితే వేసుకెళ్ళేవారు. లారీలకి డ్రమ్ములు పెట్టేసి ఆ డ్రమ్ములకు ఆక్సిజన్ సప్లై పెట్టి అలాగైతే ఎక్స్పోర్ట్ చేసేవారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ బులోరాలు వస్తాం వల్ల లైవ్ ఫిష్ ట్రాన్స్పోర్ట్కి అయితే ఈ బులోరా అయితే చాలా సింపుల్గా ఉంటుంది. సింపుల్గా జర్నీ చేసేవచ్చు. అందుకని ఎక్కువగా వాడతారు.
ఏరా, నన్ను తీసావా?
అది చచ్చిపోతే సినిమా ఏముంది ఇంకా?
రా, రెండు బ్యాగులు వేసారు రా. 21 2. రెండు బ్యాగులు. 21 2, రెండు బ్యాగులు రా అన్నదాన్ని.
మన బండికి అయితే ఈరోజు లోడ్ వచ్చేసి 600 కేజీ వెయిట్ ఉన్న చేపలు అయితే వేశారు. మనది అయితే లోడ్ అయిపోయి మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం. మనం మార్గం మధ్యలో అయితే అక్కడక్కడైతే మనం అయితే మార్గం మధ్యలో ఆగి మన ఫిష్ ఆక్సిజన్ సప్లై ఎలా ఉందో చెక్ చేసుకోవాలి, కండిషన్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మనకి ఈరోజు వచ్చేసి యావరేజ్ వచ్చేసి కేజీకి 3 చేపలు వచ్చినాయి. మనకైతే 600 వెయిట్ ఉన్న చేప అయితే వేశారు. మనమైతే ఫిల్లింగ్ స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు సమయం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుంది. ఈరోజు డీజిల్ రేట్ వచ్చేసి 99 రూపాయలు ఉంది ఏపీలో. బుల్లోరా మైలేజ్ వచ్చేసి మనకు దాదాపుగా 10 నుంచి 12 కిలోమీటర్లు, ఒక లీటర్ అయితే 10 నుంచి 12 కిలోమీటర్లు మైలేజ్ అయితే ఇస్తుంది. ఇది రఫ్ అండ్ టఫ్ వెహికల్. ఫైనల్గా మనం అయితే అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. నా ఎదురున్న వెహికల్స్ అయితే అవి అయితే అన్లోడ్ చేస్తున్నారు. ఆ నెక్స్ట్ వచ్చేసి తర్వాత మన బండి అయితే అన్లోడ్ చేయాలి. అన్లోడ్ చేసే పాయింట్లో దాదాపుగా అక్కడ ఇద్దరు ముగ్గురు వర్కర్స్ అయితే ఉంటారు. Friends, thanks for watching my video. Please subscribe my channel.
నన్ను తీయమాకయ్యా.
టోటల్ 24 కాదు, ఏదో 24.
అరే అభి, గాడి నంబర్.
స్టడీ స్టడీ, అటు అటు అటు. స్టడీ స్టడీ, స్లోగా వెళ్ళు. రెడీ రెడీ. ఆబా బాబా.
ऊपर डाल दो, ऊपर।
2 3.
నే కాదు అన్న, మమ్మల్ని కూడా తీయరా, మమ్మల్ని కూడా.